బద్వేల్ పట్టణంలోని స్థానిక ఎన్జీఓ హోం నందు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా డిప్యూటీ డి ఎం హెచ్ వో వినయ్ కుమార్, సబ్ యూనిట్ ఆఫీసర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మలేరియా అంతం మనతోనే అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఎన్జీఓ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రపంచ మలేరియా దినోత్సవం ఏప్రిల్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా నిర్వహిస్తారు. డ్రై డే ఫ్రైడే అంటే ప్రతి శుక్రవారం నిర్వహించే ఒక ప్రత్యేక కార్యక్రమం. ఇది ముఖ్యంగా దోమల ద్వారా వచ్చే వ్యాధుల నివారణ కోసం ప్రజలకు అవగాహన కల్పించటం మరియు నీటిని శుభ్రంగా ఉంచటం ద్వారా వ్యాధులు ప్రబలకుండా చూడటం లక్ష్యంగా ఉంటుంది. మలేరియా వ్యాధి నిర్మూలన, ప్రజల్లో ఈ వ్యాధి పట్ల అవగాహన కల్పించటం ఈ దినోత్సవ ముఖ్య ఉద్దేశం. కూలర్లు, ట్యాంకులు వంటి వాటిలో నీరు నిల్వ ఉంచవద్దు. ఇంట్లో ఎక్కడ నీరు నిండితే అక్కడ మట్టితో నింపండి. ఆ నీటిలో కిరోసిన్ పిచికారి చేయండి. దీనివల్ల దోమలు పుట్టవు. మీ శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే దుస్తులను ధరించండి. అధిక జ్వరం, వణుకు వస్తుంటే వెంటనే వైద్యుని సంప్రదించండి. ఎప్పుడు దోమతెరను ఉపయోగించాలి. ఇంటి చుట్టూ పురుగుల మందు పిచికారీ చేయాలి. రోజు సన్ స్క్రీన్ అప్లై చేయడం, క్రమం తప్పకుండా స్నానం చేయాలి. మీ కాళ్ళు, కార్యాలయాల్లోని గదులను ఎయిర్ కండిషన్లో ఉంచండి. మీరు ఆరు బయట లేదా ఎక్కడైనా బహిరంగంగా నిద్రిస్తున్నట్లయితే పడుకునేటప్పుడు దోమతెరను ఉపయోగించండి. ఇంటి చుట్టూ నీరు పేరుకుపోకుండా ఇంటి చుట్టూ పేరుకుపోయిన నీటిని తొలగించాలి. నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో ప్రయాణించడం లేదా బస చేయడం మానుకోండి. పరివాహక ప్రాంతాల్లో మురికి నీరు నిల్వ ఉన్న నీరు, ఇండ్ల పరిసరాల్లో నీరు నీటిని పరిశీలించి దోమల లార్వాను గుర్తించి నిర్మూలిస్తామని స్థానికులకు అవగాహన కల్పిస్తున్నట్లుగా తెలిపారు. స్థానికంగా జ్వరాలు, ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నవారిని గుర్తించి వారికి పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో Srinivasulu medical officer, doctor Sarath Chandra medical officer, doctor B Vengaiah health officer, Sivaramireddy health officer మరియు ఏఎన్ఎం ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మీరు స్లైడ్ ఎలా తీస్తారు? స్లైడ్ ఎలా తీస్తారు?
అదంతా ల్యాబ్లో చేస్తాం కదా. అది ఏ విధంగా టెస్ట్ చేయాలా బ్లడ్ డ్రాప్ అనేది.
థిక్ స్మియర్ తీసేటప్పుడు థిక్ స్మియర్, థిన్ స్మియర్ ఎందుకు చేస్తున్నాము? మేము రోజులు ఒకసారి నీళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, ఎప్పుడైనా సరే మనకి ఫ్రైడే డ్రైడే అనేది మనం ఎందుకు పెట్టుకున్నాము? ఒక రోజు ఎన్ని రోజులు పడుతుంది పిల్ల దోమ కుట్టి? శుక్రవారం చేస్తే నెక్స్ట్ ఏడు రోజులకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏ వారంలో ఒక రోజు.
శుభ్రత ఉంటే ఆరోగ్యం, లేకుంటే అనారోగ్యం. ఏమ్మా, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, దోమల వ్యాప్తిని అరికట్టండి. ఏమ్మా, దోమకాటు ఆరోగ్యానికి చేటు, నిల్వ నీళ్లు దోమలకు పుట్టినిల్లు, దోమకాటు వద్దు, దోమ తెర ముద్దు. చాలు, ఎక్కువ వద్దు, సరేనా? ఆరు పేజీలు ఉన్నాయి. నిర్మూలిద్దాం దోమలు, నిర్మూలిద్దాం.
శుభ్రత ఉంటే ఆరోగ్యం, శుభ్రత ఉంటే ఆరోగ్యం, లేకుంటే అనారోగ్యం. శుభ్రత ఉంటే ఆరోగ్యం, శుభ్రత ఉంటే ఆరోగ్యం, శుభ్రత ఉంటే ఆరోగ్యం. పరిసరాల పరిశుభ్రత పాటించండి, పరిసరాల పరిశుభ్రత పాటించండి, పరిసరాల పరిశుభ్రత పాటించండి. దోమలపై యుద్ధం మన జీవితాలకు భద్రం. దోమలపై యుద్ధం, దోమలపై యుద్ధం. Friday పాటిద్దాం. Friday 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 Friday. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత.
మెడికల్ ఆఫీసర్ వినయ్ సార్ గారికి, తర్వాత గాంధీ మెడికల్ ఆఫీసర్ శరత్చంద్రరావు సార్ గారికి, శ్రీనివాస సార్ గారికి, సబ్ యూనిట్ ఆఫీసర్ సార్ గారికి, మన శివరామరెడ్డి గారికి, మళ్ళీ ఇక్కడ వచ్చినటువంటి ఆశా కార్యకర్తలకు, ఏఎన్ఎంస్ అందరికీ నా నమస్కారం. మళ్ళీ సార్ వాళ్ళందరూ ఇప్పుడు చెప్పినారు కదా, మనం అంతా వేయము ఒకటే వెక్టార్ కంట్రోల్ ఉన్నటువంటి వెక్టార్ బార్న్ డిసీజెస్ మనము అందరము కూడా చైతన్యపరిచి, ప్రజలను చైతన్యపరిచి వాళ్ళందరికీ కూడా ఈ వ్యాధులు రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. కాబట్టి దానికి ఈ programme W H O World Health Organization ప్రతి ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై.
ఎన్నైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు వారంలో. కానీ మిమ్మల్ని అడిగేది సోమవారం అన్ని చేశారా లేదా అని అడుగుతాం. ఎందుకు? ఏదన్నా మీకు ఎర్లీ మండే ఏమైందంటే ఒక సండే గ్యాప్ వస్తుంది కాబట్టి మండే ఏమన్నా వాటర్ స్టాగ్నేషన్ అవన్నీ ఉంటే మనం వెంటనే రైస్ చేస్తే అది ఎక్కడికి వెళ్తుంది? శానిటరీ అసిస్టెంట్కి వెళ్తుంది. శానిటరీ అసిస్టెంట్ గారు మళ్ళీ ఏం చేస్తారు? అది క్లియర్ చేసి పెడతా. అప్పుడు ఏం చేయాలి? ఏమో ఏం అప్రూవ్ చేయాలి, నీట్ గా చేశారా లేదా అని చెప్పేసి. దీంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా నీట్ గా మీరు తీసుకునేది ఒకసారి మీ సపరేట్ ఫోటోలో కూడా తీసుకోండి. మీ ఫోన్ లో, యాప్ లో కాకుండా యాప్ లో కొన్నిసార్లు లొకేషన్ మ్యాప్ మిస్టేక్ అవుతుంటుంది, ఫోటోలు కూడా కొన్ని మిస్టేక్ అవుతున్నాయి. కాబట్టి మీ ఫోన్ లో తీసుకోండి, రేపు పొద్దున మీరు క్లియర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, ఇంకా ఫ్రైడే డ్రైడే రోజు ఎన్ని ఫ్రైడే రోజు ఎన్ని హౌసెస్ విజిట్ చేయాలి? ఆశాలు ఎన్ని చేయాలి? ముప్పై చేయాలి. డైలీ చేయాలా, అప్పుడప్పుడు చేయాలా? ఆశమ్మ గారు ప్రతిరోజు ముప్పై హౌసులు ఖచ్చితంగా విజిట్ చేయాలా. ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ కానీ అది ఏ ప్రోగ్రామ్ అయినా కానీ. పోయి ఏం చేయాలమ్మా ఇంట్లో?
ఫ్రైడే రోజు ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్కి వెళ్ళి ఏం చేయాలి?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మలేరియా దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి నెల ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ ప్రపంచ మలేరియా దినోత్సవం భాగంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో, అన్ని దేశాల్లో, అన్ని జిల్లాల యందు, అన్ని తాలూకాల యందు కూడా ఈరోజు ఈ యొక్క ర్యాలీ ర్యాలీగా ప్రదర్శించి ఈ యొక్క ప్రజలను అప్రమత్తం చేసేదానికి ఈ మలేరియా వ్యాధిని రెండు వేల ఇరవై ఏడు కల్లా మన భారతదేశంలో జీరో కేసెస్ కేసెస్ తేవాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతినిధి కారణంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. ఈ రోజు ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ముప్పై కల్లా పూర్తిగా భారతదేశంలో ఈ ఎలిమినేట్ చేయాలి మలేరియా వ్యాధి అనే ఉద్దేశంతో భారత ప్రభుత్వము నిర్ణయించింది. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తం చేసేదానికి మా వైద్య శాఖ తరఫున, వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఈ ర్యాలీ కార్యక్రమాలు, ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి మా వైద్య కార్యక్రమం మాట్లాడతా.
ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఏప్రిల్న ప్రతి సంవత్సరము వరల్డ్ మలేరియా డే కండక్ట్ చేస్తున్నాము. ఈ వరల్డ్ మలేరియాలో సర్ రొనాల్డ్ రాస్ గారు మన తెలుగు రాష్ట్రంలోనే ఈ మలేరియాని దాని పారాసైట్ ని డెమాన్స్ట్రేట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది దీనివల్ల ముఖ్యంగా ఆఫ్రికా, ఇండియా దేశాల్లో ఎన్నో పూర్వం ఎన్నో చావులు చూసిన రోగం ఇది. అలాంటి రోగాన్ని ఇప్పుడు చాలా కౌంట్ తగ్గించి ఉన్నామంటే రోగంలో మలేరియా రోగాన్ని తగ్గించినాము. ఇంకా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం లోపల మలేరియా కేసులను సున్నా జీరోకి తీసుకురావాలని మరియు రెండు వేల ముప్పైకి ఎలిమినేషన్ చేయాలని చెప్పేసి మన ఆంధ్ర రాష్ట్రము, తర్వాత భారతదేశ ప్రభుత్వము ముఖ్యంగా ఈ దీన్ని తీసుకున్నది, ఈ కాన్సెప్ట్ ని తీసుకునింది. అందులో ముఖ్యంగా మనకి మన ప్రతి ఏరియాలో ప్రతి ప్రతి రోజు ఎలాంటి కాలువ గుంటలు ఉన్నా కానీ, తర్వాత నీటి నిల్వ ఉన్న ప్రదేశాల్లో కానీ మనము మన ఏఎన్ఎంలో వచ్చి ఫోటో తీసి అది పంచాయత్ సెక్రటరీకి రెఫర్ చేసి అక్కడ నుంచి క్లియర్ చేసి దోమలు రానికుండా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా ఇంకా మనకి ముఖ్యంగా అబేట్ సొల్యూషన్ ని ఆ కాలువల్లో వేయడము, దోమలు వృద్ధి చేయడం కాడ అబేట్ సొల్యూషన్ వేస్తున్నారు. తర్వాత ఇండోర్ స్ప్రేయింగ్, ఫాగింగ్ చేస్తున్నాము. ఇంకా ఎక్కువ చెరువుల్లో వీటిలలో గంబోజియా ఫిష్ ని తీసుకొచ్చి మనము చెరువుల్లో వదిలి ఆ లార్వాలను అన్ని తినే విధంగా చేస్తున్నాము. తర్వాత వచ్చేసి vector Friday dry day programme. ముఖ్యంగా ఈ ఫ్రైడే డ్రైడే వారానికి ఒక దోమ పుట్టి నెక్స్ట్ అది పిల్లలు పెట్టి పెరగడానికి వారం పడుతుంది కాబట్టి ప్రతి వారంలో ఒక రోజు నీటిని అన్నిటిని నిలువ ఉన్న నీటిని పడేసి దోమ వృద్ధి కాకుండా చూసుకోవడానికి ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ అనే మహత్తరమైన ప్రోగ్రామ్ ని మనం కండక్ట్ చేస్తున్నాము. అది ప్రతి వారము మా ఆశా కార్యకర్తలు, మా ఏఎన్ఎంలు మీ ఇంటి దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న నిలువ ఉన్న నీళ్లు, దోమలు వృద్ధి చెందే నీళ్ళని అన్ని పడేసి క్లీ క్లీన్ గా పెట్టుకోమని మీకు అవగాహన కల్పిస్తున్నారు. దోమతెరలు వాడండి అనే అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి ప్రజలు ఈ దోమలని నివారించడానికి మా వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వం చేపడుతున్న ప్రోగ్రాంలో పాల్గొని ఖచ్చితంగా దీన్ని సక్సెస్ చేసి మలేరియాని నిర్మూలిస్తారని ఆశిస్తున్నాను.
Twenty fifth April malaria day మొత్తం ప్రపంచంలో అందరూ ఇది కండక్ట్ చేస్తారు. దోమల అరికట్టి మలేరియా నిర్మూలిద్దాం. Thank you.